ఇటీవల కేఎన్ఆర్ స్కూల్లో మృతి చెందిన మహేంద్ర నివాసానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నగర కమిషనర్ సూర్యతేజ వెళ్లి ప్రభుత్వం తరఫున 5 లక్షల రూపాయల పరిహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు స్పందించి నారా లోకేష్ తో మాట్లాడి ప్రభుత్వం తరఫున 5 లక్షల రూపాయలు ప్రకటించారని తెలిపారు. ఆ కుటుంబానికి నెల్లూరులో ఓ ఇంటి స్థలం ఇచ్చే బాధ్యతను తాము తీసుకుంటామని, ఎంత చేసినా ఆ కుటుంబానికి తక్కువే అన్నారు. ఇలాంటి ఘటనలు అత్యంత బాధాకరమని, జరిగిన సంఘటనపై జిల్లా కలెక్టర్ స్పందించి ఒక కమిటీ వేయడం జరిగిందని, విచారణ జరిపి మానవ తప్పిదం అయి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కోటంరెడ్డి తెలిపారు.
మీరు IT ఏమైనా చేస్తావా? నారాయణ సార్ వర్క్ చేస్తున్నావా? ఏం వర్క్ చేస్తున్నావు? ఆడ ఇంకేదైనా పని చేపిస్తున్నావా? నీ ఇష్టం.
ఏదైనా జాబ్ ఇప్పించండి సార్, చేసుకుంటాను.
కానీ జరిగే విషయాన్ని మాట్లాడుకుంటాను. ఈ అబ్బాయి చదువుకుంటానంటే ఆ 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ 3 ఏళ్ళు నీకు మళ్ళీ మళ్ళీ ఇబ్బంది లేకుండా. లేదు ఈ అబ్బాయి ఏదైనా IT ఏమైనా చేస్తానంటే ఓకే, లేదు. మీరు ఇంకో మాట ఏమడిగారంటే ఈ అబ్బాయి చదివిస్తానంటే చదువద్దు, ఆ నారాయణ సార్.
కూడా అబ్బాయి ఉండడు సార్ అసలు. వాళ్ళ అమ్మని వాళ్ళ అన్నని ఈ అబ్బాయి ఏం కావాలి ఇమీడియట్గా అబ్బాయికి తెచ్చిపెట్టేది. బుక్స్ కావాలన్నా గుడ్డలు కావాలన్నా అసలు ప్రతి ఒక్కటి సార్. అసలు మమ్మల్ని కూడా అంత ఇదిగా, నేను అత్తలాగే ఉన్నాను సార్ అబ్బాయికి. అసలు మమ్మల్ని అంత ఇదిగా చూస్తాడు.
అవును, మీరు మొన్న ఇళ్ల స్థలాలకు అప్లికేషన్ పెట్టలేదా?
లేదు సార్,
ఊర్లో ఏమైనా పెట్టుండరా?
ఊర్లో కూడా పెట్టలేదు సార్, ఎక్కడా పెట్టుకోవాలా.
ఎక్కడా మీరు పెట్టలా? ఇక్కడ చేద్దాం.
ఆ అబ్బాయికి ఒక మంచి జీవితాన్ని చూపించండి సార్ అసలు.
ఇక్కడ చేద్దాం. అదే 5 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారు పంపించారు చంద్రబాబు నాయుడు గారు. అది కమిషనర్ గారికి ఇస్తాం.
ఉండడానికి ఏదైనా హౌస్
వాళ్ళు వాచ్మెన్గా వచ్చి పల్లెటూరు నుంచి చూశారు కదా సార్, ఆ ఊరు వచ్చి చూస్తున్నారు. ఇదంతా పక్క పల్లెటూరు అంటే అంత పక్క పల్లెటూరు.
రెండోది ఇంటి స్థలం విషయం నేను బాధ్యత తీసుకుంటాను. ఖచ్చితంగా ఇళ్ళ స్థలం ఇస్తాను. చంద్రబాబు గారు ఇస్తాను, ఇస్తాను.
అక్కడ కానీ చెప్పారు సార్, ఇల్లు స్థలం ఇప్పిస్తామని.
విషాదకరం. కొన్ని రోజుల ముందు గురు మహేంద్ర అబ్బాయి కేఎన్ఆర్ స్కూల్లో చదువుతూ దురదృష్టం ఆ కుటుంబానికి తీరని శోకం మిగిల్చి చనిపోవడం జరిగింది.
ఆ రోజు సంఘటన జరిగిన వెంటనే మేమందరం కూడా అసెంబ్లీలో ఉన్న జిల్లా అధికార యంత్రాంగం మొత్తం అక్కడ విచ్చేసి ఆ కుటుంబానికి అండగా నిలిచింది. అంతేకాదు, చనిపోయినటువంటి ఆ అబ్బాయి ప్రాణాన్ని ఎవరూ తెచ్చలేం. ఆ కుటుంబానికి ఎంత చేసినా తక్కువే. కానీ ఆ కుటుంబానికి అండగా నిలవాలని ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి విషయం వెళ్ళిన వెంటనే అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. ఏదైతే మన జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి, ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి, ఇద్దరు మంత్రులు కూడా అటు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు కూడా స్పందించారు. ప్రత్యేకంగా లోకేష్ గారితో మాట్లాడారు. లోకేష్ గారు ప్రభుత్వ పక్షాన 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించారు. ప్రభుత్వ పక్షాన ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించినటువంటి 5 లక్షల రూపాయల చెక్కుని ఈరోజు నేను, నెల్లూరు నగర కమిషనర్ తేజ గారు ఇద్దరం ఇచ్చేసి స్థానిక నాయకుల సమక్షంలో ఆ కుటుంబానికి అందించడం జరిగింది. అంతేకాకుండా ఆ కుటుంబం మరో 2 కోరికలు కోరింది. ఒకటి, ఆ కుటుంబానికి ఇళ్ల స్థలం లేదు. ఆ కుటుంబానికి నెల్లూరులో ఇళ్ల స్థలం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని మాటిస్తూ ఉన్నా. అదేవిధంగా ఆ అబ్బాయి అన్న 10th class pass అయ్యి కూడా కుటుంబంలో ఇద్దరిని చదివించాలంటే కష్టమని, తన తమ్ముడు బాగా చదువులో రాణిస్తున్నాడని, ఎదగాలని 10th class తర్వాత ఆ అబ్బాయి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తూ ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఇంకా మెరుగైన అవకాశం ఆ కుటుంబానికి ఇచ్చేదానికి ప్రయత్నిస్తాం. ఒకటి మాత్రం మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నా, ఎంత చేసినా ఆ కుటుంబానికి తక్కువే. ఎంతో భవిష్యత్తు కలిగిన, చదువుల్లో చాలా చురుగ్గా ఉండి అన్ని రకాల కూడా అటు బంధువులందరూ కూడా చెప్తూ ఉన్నారు అబ్బాయి చాలా యాక్టివ్గా ఉండేవాడని. అబ్బాయి ప్రాణం అయితే నిజంగా ఎవరూ తెచ్చిలేం. ఇలాంటి సంఘటనలు అత్యంత బాధాకరం. అదేవిధంగా జరిగిన సంఘటన మీద జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి సారించి ఒక కమిటీ కూడా వేయటం జరిగింది. ఆ కమిటీ కూడా వేగవంతంగా ఆ యొక్క విచారణ జరిపి అందుకు ఎవరైనా మానవ తప్పిదం కారణమై ఉంటే ఆ విచారణలో తేలితే వారి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా ఇది మాకందరూ కూడా ఒక గుణపాఠం లాంటిది. ఎందుకంటే ఇంకా ఇంకా ఆ గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి పరిస్థితి మళ్ళీ తలెత్తకుండా చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ కమిషనర్ గారు కానీ శక్తివంచన లేకుండా పనిచేస్తామని, మరోసారి అబ్బాయి ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన.
దురదృష్టవశాత్తు 9వ తరగతి విద్యార్థి మహేంద్ర కేఎన్ఆర్ స్కూల్లో అక్కడ ఒక గోడ దగ్గర ఆడుకుంటా ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. ఆ విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తర్వాత వెంటనే వైద్య సహాయం అందించిన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఈరోజు స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తో కలిసి ఈరోజు వాళ్ళని పరామర్శించడం జరిగింది. అలానే రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, అలానే మా మంత్రివర్యులు గారి ఆదేశాలతో 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ కుటుంబానికి ఆ తోడ్పాటు అందించడానికి ఆర్థిక సాయం కూడా ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరిగింది. అలానే <clears throat> వాళ్ళకి ఇంటి స్థలానికి సంబంధించి, అలానే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఇలాంటి దురదృష్టకర ఘటన జరగటం చాలా విచారకరం. ఇలాంటివి కూడా మళ్ళీ పునరావృతం కాకుండా తగు చర్యలు కూడా జిల్లా యంత్రాంగం తీసుకోవడం జరుగుతుంది. దీని పట్ల జిల్లా కలెక్టర్ గారు కూడా కమిటీ ఫామ్ చేసి చేయడం జరుగుతుంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చేస్తాం. అలానే <clears throat> ఎవరైతే మహేంద్రాన్ని కోల్పోయిన కుటుంబానికి ఉంటారో వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళకి ఆర్థిక సాయం కూడా ఈరోజు స్థానిక శాసనసభ్యుల ద్వారా అందజేయడం జరిగింది.